ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పులు శనగపిండి, కొంచెం సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని బాగా పలుచగా చేసుకోవద్దు, అలానే మరీ చిక్కగా ఉండకూడదు. బాగా కాగిన నూనె మీద Boondi గరిటె పెట్టి ఒక గరిటె పిండిని వేసుకోవాలి. ఈ బూందీకి నూనె బాగా కాగిన తర్వాతే Boondi వేసుకోవాలి. ఒక Boondi నొక్కి చూస్తే పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలి. నెక్స్ట్ రౌండ్ Boondi వేసేటప్పుడు Boondi గరిట తుడిచి వేసుకోవాలి. అప్పుడే Boondi పర్ఫెక్ట్ గా పొంగుతుంది. అలాగే నెక్స్ట్ రౌండ్ Boondi వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం బూందీని వేసుకొని కొంచెం బరకగా వేసుకొని ఈ బూందీలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. 2 కప్పులు శనగపిండికి 2 కప్పులు షుగర్ అయితే సరిపోతుంది. ఇందులో ఒక కప్పు వాటర్ని పోసుకొని తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో Boondi, 1 టీ స్పూన్ యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఒక 40 నుంచి 50 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 40 నిమిషాల తర్వాత కొంచెం కొంచెం తీసుకొని లడ్డులాగా చేసుకోవడం. అంతే అండి, బూందీ లడ్డు రెడీ.